బ్రహ్మాద్వైత్యస్వరూపిణి బృహతి బ్రాహ్మణీ బ్రాహ్మి బ్రహ్మానందావరిప్రియా భాషారూపా బృహత్సేన.
Hello, good morning. ఈరోజు భవానీలు మాలేసుకున్నారనమాట. అంటే ఆల్రెడీ వేసుకున్నారు. ఇక్కడ పూజలు అవి జరుగుతున్నాయి అనమాట. మనకు తెలిసిందే కదా ఫెస్టివల్ సీజన్ ఎలా ఉంటుందో. మనకి ఇంకా భవానీల మాలలు, స్వాముల మాలలు, పూజలు చాలా హడావుడిగా ఉంటుంది చక్కగా. ఇక్కడ ఇంక ఈరోజు అన్నపూర్ణ అమ్మవారి అవతారం కదా. ఇంక ఈరోజు నేను దద్దోజనం చేశానమాట నైవేద్యంగానే. అమ్మవారికి ఇంకా పూజ చేసేసుకుంటాను. ఇంకా అన్నపూర్ణాదేవి అష్టోత్తరం చదువుకుంటానమాట. చదివేసుకుని నేను ఇంకా పూజ అయితే చేసేస్తాను. ఇంకా ఈవినింగ్ సాయంత్రం వచ్చేసి అల్లంగారెలు పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఈవినింగ్ ఖచ్చితంగా ప్రసాదం చేస్తాను. అన్నంతో చేసిన ప్రసాదాలు ప్రతిదీ కూడా విశేషమేనండి. అంటే షెడ్యూల్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఉంటుంది కదా, అయ్యో మనం మర్చిపోయి ఇది పెట్టేమో అని అనుకుంటూ కంగారు పడతారు కదా చాలామంది. సో అలా కాకుండా అన్నంతో చేసిన ఏ ప్రసాదమైనా సరే విశేషమే, ఏదైనా సరే పెట్టొచ్చు. షెడ్యూల్ ఫాలో అవ్వండి. ఒకవేళ కుదరని పక్షంలో కూడా ఇలా కూడా చెయ్యొచ్చు. పెసరపప్పుతో నానబెట్టి పెసరపప్పు పెడితే కనుక ఒకవేళ మనకు కుదరని రోజున మనం మహా నివేదనతో సమానం అనమాట. పెసరపప్పు కూడా మనం నివేదన చెయ్యొచ్చు.
ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఇదిగోండి ఇంకా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈరోజు చలిమిడి వడపప్పు పళ్ళు దద్దోజనం పెట్టానమాట.
ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
దద్దోజనం పెట్టి అన్నపూర్ణ అమ్మవారికి పూజ చేసుకున్నాను. నేను దుర్గా అష్టోత్తరం చదివాను. చదివేసి పానకం కూడా నైవేద్యంగా పెట్టానమాట. పానకం పెడతాను రోజు, పానకం పళ్ళు ప్రసాదం కంపల్సరిగా పెడతానమాట.
ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో.
అయిపోయింది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ పూజ కూడా షేర్ చేస్తాను. కుంకుమార్చన ఎలా చేసుకోవాలని నేను క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. నేను కుంకుమ పూజ ఇంట్లో ఎలా చేసుకోవాలో చెప్తాను. గుళ్ళోకి వెళ్ళి కుంకుమార్చన చేసుకుంటారు కదా చాలామంది, ఇంట్లో కూడా కుంకుమార్చన ఎలా చేసుకోవాలో చెప్తాను. దేవీ నవరాత్రుల్లో నవరాత్రులు అంటే రాత్రి పూజ విశేషం అనమాట. రాత్రులు ఈవినింగ్ సాయంత్రం టైంలో కుంకుమార్చన ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను. కొన్ని నియమాలు ఉన్నాయి, అవి పాటిస్తే కనుక కుంకుమార్చన చాలా మంచిది చేసుకోవడం. ఇంకేది ఇదిగోండి ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే ఇంకెలా అయిపోయింది ఇంకా పూజ. అఖండ ఒత్తి గురించి అది చెప్పుకున్నాము. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక లాస్ట్ వీడియో చూడండి, నిన్న పోస్ట్ చేసిన వీడియో చూడండి. శ్రీ సమృద్ధి నుంచి బుక్ కూడా తెప్పించాను నేను, ఆ బుక్ గురించి చెప్తానని చెప్పాను కదా, ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేశాను. తర్వాత వచ్చేసి అల్లంగారులు నైవేద్యం చేస్తున్నాను అనమాట సాయంత్రం కోసం. ఇంక ఈవినింగ్ అనమాట. ఇంకా ఈరోజు అల్లంగారెలు ఎలా చేయాలంటే నేను పెసరపప్పు సమానంగా 1:1 రేషియోలో పెసరపప్పు మినపప్పు కలిపి నానబెడతాను వడలకి, పెరుగులో వేసిన వడలకి. అల్లంగారెలు నైవేద్యం చేసేసి కొంచెం పెరుగులో వేసేస్తాను అనమాట. ఇంక టిఫిన్కి కూడా సరిపోతుంది. ఇంకా ఈ ముద్ద ఇలాగా రుబ్బిన రుబ్బు ఉంటుంది కదా, అటు ఇటు అటు ఇటు పిచ్చి పిచ్చిగా కలిపేయకూడదు. ఎలా తీసిందో అలాగే ఉప్పు వేసుకుని మనం గ్రైండ్ చేసేసుకుని ఎలా తీసిందో అలా వేస్తే కనుక గారెలు పొంగి చాలా బాగా వస్తాయి అన్నమాట. చాలా చక్కగా వస్తాయి. ఇలాగా తప్పల్లాగా ఇలాగా పల్చగా కాకుండా వడల్లాగా చక్కగా వస్తాయి అన్నమాట గారెలు. చిల్లులు పెట్టట్లేదు, ఎందుకంటే ప్రసాదం అని అనుకుంటున్నాం కదా మనం. అల్లం శుభ్రంగా కడిగి మనం అల్లం గ్రైండర్లో వేసి బాగా దంచి గ్రైండర్లో వేస్తే కనుక అల్లంగారెలు వస్తాయి. అల్లంగారెలు లలిత అమ్మవారికి కానీ ఇలాగా గాయత్రి అమ్మవారికి కానీ చాలా విశేషంగా పెడతారన్నమాట. చాలా ఇష్టం అంట అల్లంగారెలు అంటే. ఇంకా అందుకనేసి ఇంకా అల్లంగారెలు పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఇంక ఈ రోజుకి ఇంక ఇది కంప్లీట్ అయిపోతుంది. కుంకుమార్చన ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తాను. ఇంక గారెల సంగతికి వస్తే చూసారు కదా, ఇంక ఇలాగ వస్తాయన్నమాట, వడల్లాగా వస్తాయన్నమాట. మనం దీన్ని పెరుగులో వేసుకోవచ్చు. పెరుగులో ఎలా వేసుకోవాలో కూడా చెప్తాను. ఒక్కొక్కసారి మనకి టైం ఉండదు కదా, నేను ఇప్పుడు పెరుగులో వేసేస్తాను, కానీ అవి చాలా స్మూత్గా లాగుతుంది. పెరుగు అనేది బాగా లాక్కుంటుంది. ఎలా అంటే నేను కొంచెం వేడి నీళ్ళలో జస్ట్ అలా ముంచేసే గారెలు పెరుగులో తాలింపు వేసేస్తాను అనమాట. వెంటనే లాగిపోతే ఇన్స్టెంట్గా తినేయచ్చు అనమాట. పెరుగు వడలు ఉదయం వేస్తే సాయంత్రం తినాలి అనేది ఏం కాదు. ఇన్స్టెంట్గా మనం పెరుగు చక్కగా లాక్కుంటుంది, చల్లగా కూడా ఉంటుంది, ఇన్స్టెంట్గా తినేయచ్చు చక్కగా. చూసారు కదా, ఇక అల్లంతో వేస్తున్నాను. కొన్ని నైవేద్యాన్ని తీసేస్తాను ఫస్ట్. తీసేస్తే దాన్ని కాసేపు పోయిన తర్వాత వేస్తాను, వెంటనే వేసాను. ఇప్పుడు ఇంకా పని ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ పూజలో ఎక్కువసేపు కూర్చోలేను అనమాట. ఇంకా ఓన్లీ చప్పటి గారెలు మాత్రమే, అల్లం వేసిన గారెలు ఉప్పు వేసి చప్పటి గారెలు వేస్తున్నాను అనమాట. తర్వాత నేను డిన్నర్ చేసే టైంకి కొంచెం పెరుగు తాలింపు వేసేస్తాను. వేడి నీళ్ళలో జస్ట్ అలా ముంచేసి తీసేస్తే కనుక గారెలు చాలా బాగా పట్టుకుంటాయి. ఇంకా అల్లం వేసిన గారెలు అమ్మవారికి నైవేద్యం. ఇంక ఈ గారెలు కొంచెం ఉన్నాయన్నమాట. ఇంక ఇవి మజ్జిగలో వేస్తాను కాసేపు పోయిన తర్వాత. ఇంకా సాయంత్రం మాట వస్తే కుంకుమార్చన ఎలా చేసుకోవాలని చెప్తాను. ఫస్ట్ నియమం కుంకుమ మనం డబ్బాల్లో దొరికే కుంకుమ కాకుండా పసుపుతో ఆడిస్తాం కదా, ఆ కుంకుమ రెడీ చేసుకోవాలి. అందులో పచ్చకర్పూరం, తర్వాత జవ్వాది కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అమ్మవారి విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే కనుక మీరు ఫోటోకి పెట్టుకుంటున్నారనుకోండి, కింద ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ దగ్గర మనం పాదాల దగ్గర వేసుకుంటే సరిపోదు. అంతేగాని అమ్మవారి తల మించి కుంకుమ మాత్రం వేయకూడదు. ఇది మొట్టమొదటి నియమం అనమాట. మన తల మించి కుంకుమ ఎలా వేసుకుంటాం? ఆ కుంకుమ మనం ఎక్కడ పెట్టుకుంటాం? ఇట్లా నుదుటికి పెట్టుకుంటాం. కానీ అమ్మవారికి మనం ఎక్కడ చెయ్యాలి? పాదాలకు మాత్రమే చెయ్యాలి. కొంచెం ప్లేట్ విగ్రహం అయితే కనుక కొంచెం వెడల్పాటి ప్లేట్ పెట్టుకున్నారనుకోండి, ఆ ప్లేట్లో ఇలాగ మనకి ఇలాగా శ్రీచక్ర ఆకారంలో వస్తుందన్నమాట. దాన్ని 9 రోజులు మాత్రం కదల్చకుండా అలానే ఉంచాలి. అలాగే ఉంచిన తర్వాత మనం ఏ అష్టోత్తరంతో అయితే చేసుకుంటున్నామో ఆ అష్టోత్తరంతో మనం కుంకుమార్చన చేసుకోవచ్చు.
సో ఇది
లాస్ట్లో మనం పత్రులతో పాటు కలిపేసి కొంచెం మనం బొట్టు పెట్టుకోవడానికి ఉంచుకుని మిగతా మనకి ఎవరికైనా పంచిపెట్టుకుని మిగతాదంతా కూడా మనం గంగలో కలిపేయచ్చు అనమాట. సో ఎక్కడ తొక్కకుండా మాత్రం ఉండడం మాత్రం ఇది అసలైన నియమం. తర్వాత రాత్రులు కూడా అమ్మవారిని ఇలాగా ఊరికనే వదిలేయకూడదు. కొంచెం తాగడానికి నీళ్ళు, ఏదో ప్రసాదం మనం ఉంచాలి. మనం లాస్ట్ మన పనులన్నీ అయిన తర్వాత మనం ఒకసారి దీపం అది చూసుకోవడానికి వస్తాం కదా, ఆ టైంలో కొద్దిగా గారెలు కానీ ఏదైనా ప్రసాదం, అరటి పండో లేదంటే ఏదో ఒకటి ఒక ప్రసాదం ఉంచాలి. అక్కడ ఉంచి కొంచెం గ్లాస్తో నీళ్ళు అవి ఉంచేసి అప్పుడు మనం పడుకోవడానికి వెళ్ళాలన్నమాట. ఇంకా దూపం అయితే వేసేస్తున్నాను. ఇంకా నేనైతే మీ దగ్గర బొగ్గులు వేసే ప్లాన్ ఉంటే కనుక నేను ఇలా డైరెక్ట్ కాల్ చేయొచ్చు. బొగ్గులు ఇలా డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేస్తే కనుక మనకు కాలిపోతాయి. కాలిపోయిన తర్వాత మనం ధూపం వేసేసుకోవచ్చు చక్కగా. సాయంత్రం టైంలో ధూపం చాలా ఇష్టం అమ్మవారికి. మార్నింగ్ టైంలో ఒకవేళ చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా మన దగ్గర, అవి పెట్టినా సరే సాయంత్రం ధూపం వేయడానికే ట్రై చేయండి, చాలా మంచిది. మన వీడియోస్ అన్నీ చూస్తే కనుక మీకు క్లియర్ అయిపోతాయి డౌట్స్. ఏమన్నా కొత్తగా బిగినర్స్ ఎవరైనా ఉన్నా, కొత్త వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే చేసుకున్న వాళ్ళకి చాలా డౌట్స్ క్లియర్ అవుతాయి అన్నమాట. మొత్తం ఒకవేళ పాత వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి లుక్ వేసేయండి వెళ్ళి. ఇంకా తర్వాత ఇంక ఈరోజు తర్వాత రోజు అనమాట, అమ్మవారికి లలిత అమ్మవారికి గుడాన్నం అంటే చాలా ఇష్టం అనమాట. ఈరోజు గుడాన్నం ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను. ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పుకున్నాం మనం. వేడి వేడి అన్నంలో కొంచెం ఆవు నెయ్యి కొంచెం బెల్లం వేస్తే గుడాన్నం అవుతుందని. అదొక రకం సింపుల్గా చేసేది. ఇది ఒకటి ఏంటంటే గుడాన్నం అన్నం వండిన తర్వాత కొంచెం బెల్లం తీసుకుని బాగా కొంచెం పాకాలు అవి ఏమి రావవసరం లేదు, నార్మల్గా ఉడికించేస్తే సరిపోద్ది. తర్వాత శుభ్రంగా ఫిల్టర్ చేసుకోవాలి దీన్ని. ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ పాకం మళ్ళీ గిన్నెలోకి తీసుకుని అన్నం మనం వండిన అన్నం ఉంది కదా, అన్నం బెల్లంతో ఉడకబెట్టాలి కాసేపు. అదొక 5 మినిట్స్ పని అనమాట. బాగా ఉడకబెట్టిన తర్వాత దగ్గరికి అయిపోతుంది. ఇగోండి ఇలా పాకం ఉంది కదా, ఈ వండిన అన్నం ఉంది కదా, వండిన అన్నం ఉడకబెట్టేయాలన్నమాట. ఈ ప్రసాదం చాలా బాగుంటుందండి. మీరు ఇంకా టైం ఉంది కాబట్టి ఈ పాటికే చెయ్యకపోతే కనుక తప్పకుండా ఈ గుడాన్నం నివేదన చెయ్యండి, చాలా మంచిది అమ్మవారికి. ఇంకా ఎంత మంచిదంటే అంత మంచిది అనమాట. ఇంకా నేను చెప్పక్కర్లేదు, ఈ 9 రోజుల్లో ప్రతిదీ ఏం చేసినా విశేషమే. అందులో కొన్ని ప్రీతి అయినవి ఉంటాయి కదా, గుడాన్న ప్రీత మానస అనే ఒక నామం ఉంటుంది కదా మనకి లలితా సహస్రనామాల్లో. ఆ నామానికి ఇదే అర్థం అనమాట. గుడాన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. అందుకనేసి ఈ అన్నం ఇలా ఉడుకుతున్న టైంలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఉండాలి. ఉడికేటప్పుడు కంప్లీట్ అయ్యేటప్పటికి ఒక చిన్న గ్లాస్తో గ్లాస్ నెయ్యి పడుతుంది అనమాట. నెయ్యి వేసుకుంటూ ఉండాలన్నమాట. అలా దగ్గరికి అయిపోతుంది. దగ్గరికి అయిపోయి పాకం అంతా దగ్గరికి అన్నానికి పట్టుకుంటుంది అనమాట. అప్పుడు గుడాన్నం తయారైపోతుంది. చాలా టెంపుల్ ఫ్లేవర్ వస్తుందండి కరెక్ట్గా చేస్తే కనుక. చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ఇంక ఇదిగోండి గుడాన్నం అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో చిన్న పచ్చ కర్పూరం ఉంటుంది కదా, అది కొంచెం వేసేస్తే కనుక మనకి ఆ ప్రసాదం టేస్ట్ అనేది వస్తుందన్నమాట. మరీ ఎక్కువ వేసుకోకుండా, ఒకవేళ పడేయాల్సి వస్తుందేమో, ఒకవేళ నచ్చని వాళ్ళు ఉంటే కనుక మంచిగా తక్కువ వేసుకోండి. ఇదిగోండి ఇంకా గుడాన్నం రెడీ అయిపోయింది. ఇంకోండి పాకం అంతా వచ్చింది కదా, శుభ్రంగా చాలా చూడటానికి కూడా చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది ప్రసాదం అయితే. నేతితో వేయించి పెట్టుకున్న బాదం అవి ఉన్నాయి కదా, జీడిపప్పు బాదం అన్నీ కూడా పైన వేసేసుకుని ఈ పానకం గుడాన్నం లలిత అమ్మవారికి ఈరోజు నైవేద్యం పెడుతున్నాను అనమాట నేను. ఇప్పటికే ఒకవేళ ఈ రోజు కానీ పెట్టకపోతే కనుక ఇంకా టైం ఉంది కదా మనకి, ఈ రోజులు ఏదో ఒక రోజు రేపు కానీ ఎల్లుండి కానీ ఒకసారి చేసి పెట్టండి అమ్మవారికి. సాయంత్రం అయినా పర్వాలేదు, సాయంత్రం ఎప్పుడు కూడా స్నాక్లా ఉండాలన్నమాట. అంటే పునుకులు, పాయసం, గారెలు, అంటే మనం ఏం తింటాం సాయంత్రం పరమాన్నాలు అవి వండుకుని తినం కదా, అలా.
ఇదిగోండి ఇంకా పూజ అయితే పూర్తయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. దుర్గా స్తోత్రం తర్వాత లలితా స్తోత్రం చేశానమాట. లలితా స్తోత్రం చేసా తర్వాత నేను అపరాజిత స్తోత్రం ఒకటి చేసుకున్నాను. చేసుకున్న పూజ అయితే ముగించేస్తాను. ఇంకా దూపం ఇచ్చేస్తాను. దూపం ఇచ్చేసిన తర్వాత ఈరోజు మీకు బుక్ గురించి చెప్తానని చెప్పాను కదా నన్ను వీడియోలో. ఈరోజు చెప్తాను మీకు ఆ బుక్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ బుక్ ఏంటి, ఎలా వచ్చింది, ఏంటి అన్న సంగతి. సో అదండి ఇంక ఈ పూజ అయితే విశేషం. ఇంకా ఇదిగోండి ఇంకా దూపం అది ఇచ్చేయాలి. ఇంకా మాకు ఈరోజు పనావిడ ఎగ్గొట్టేసింది అనమాట. ఇంకా పళ్ళన్నీ నేనే చేసుకోవాలి. ఇంకా ఇదిగోండి ఇదంతా క్లీనింగ్ చేసేసాను, మార్నింగే చేసుకున్నాను. బయట అంతే ఇంకా నేను కిందకది నేనేం వెళ్ళను, ఒకవేళ పనావిడ రాకపోతే కింద రెంట్కున్న వాళ్ళు చేస్తారు. నేనైతే ఇంకా చుట్టూ అది ఇంకా ఫ్రంట్ బాల్కనీ తుడుస్తాను అనమాట. ఇంకా చుట్టూ అది ఇంకా అదన్నీ ఏం చేయలేను. ఇంకా పొద్దున్న ఒకవేళ రావడం వస్తే చూసుకుంటుంది ఇంకా. సో ఇంక ఇక్కడికైతే ఇంక ఇదే పని. ఇంకా ఈరోజు దూపం ఇచ్చేస్తే ఇంకా నా పని అయిపోతే నేనేం చేస్తున్నానంటే వెంటనే లలిత సహస్రనామం చదివేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే సాయంత్రం మళ్ళీ పెట్టుకుంటే త్రిశతి చాలా ఒక గంట అలా పడిపోతుంది త్రిశతి చేయడానికి. ఇంకా అది ఇది చాలా ఎక్కువైపోతాయి కదా కూర్చోవడం, మళ్ళీ అంతసేపు కూర్చోవాలంటే కూర్చోలేను అనేసి ఇంకా మార్నింగే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయకుండా ప్రసాదం పెడతాను కదా, ప్రసాదం తింటాను ఇంకా అంతే. ఇంకా ప్రసాదం తినేసేసి ప్రసాదం తీసుకుని ఇంకా ఈ లలిత సహస్రనామం చదివేస్తాను అనమాట. అది ఒక 20 మినిట్స్ అలా పడుతుంది అనమాట. కరెక్ట్గా మనం జాగ్రత్తగా కంగారు పడకుండా చదివితే ఒక 20 నిమిషాలు ఈజీగా పడుతుంది. ఇంకా ఇప్పుడు ఎవరో డిస్టర్బ్ చేయరు, ఇంక ఎలాగో ఇంక ఇప్పుడు చదివేద్దాం అనుకుంటున్నాను అనమాట. దూపం అయితే ఇస్తాను. ఇంకా మీకు బుక్ గురించి చెప్తానని చెప్పాను కదా నేను వీడియోలో. నేను శ్రీరామ్ సమృద్ధి నుంచి ఇన్స్టా పేజ్ నుంచి ఆర్డర్ చేశానమాట ఈ బుక్. ఈ బుక్లో చాలా డీటెయిలింగ్ బాగా ఇచ్చారనమాట. ఈ బుక్లో ఏంటంటే మిస్టేక్స్ అవి లేకుండా ఎక్కడెక్కడ కామాలు పెట్టాలి, ఏ శ్లోకం విడదీసి చదవాలి, ఒక్కొక్క శ్లోకానికి ఎన్నెన్ని నామాలు వస్తాయి అనేది విడదీసి మనం క్లియర్గా డీటెయిల్ చేశారనమాట దీంట్లోని. అంటే అమ్మవారి మహాప్రసాదం ఏమో అనుకుంటాను నేనైతే. నేనేం చేశానంటే మన దగ్గర ఉండే అందరి బుక్స్లోని కూడా ఎప్పుడు కూడా కామాలు అవి లేకుండా కలిపే వస్తుందన్నమాట. అందులో ఒక ట్యూన్తో చదివేయడం అలవాటు పడిపోయాం కదా. ఇక్కడ చూసారు కదా ఈ బుక్లో ఫ్రంట్ పేజ్ కానీ బ్యాక్ పేజ్ కానీ అమ్మవారు చాలా డీటెయిల్గా చాలా క్లియర్గా చాలా నిజరూపంగా ఉన్నారండి. చక్కగా ఫ్రంట్ బ్యాక్ కూడా అలానే ఉంది, ఎంతో వైభవంగా ఉంది అమ్మవారు చిత్రపటం అయితే చాలా చాలా బాగుంది. ఇంకో ఫ్రంట్ కూడా అలాగే ఉంది, బ్యాక్ సైడ్ కూడా అలాగే ఉంది. ముందైతే చాలా డీటెయిల్స్ ఇచ్చి డీటెయిలింగ్ ఇచ్చారు. ఇదైతే ఫస్ట్ పేజ్లో అయితే చాలా బాగా ఇచ్చారు. తర్వాత నేను పెద్దలు చాగంటి గారు ఒక వీడియో చేశారు, ఎప్పుడో చేశారు లాంగ్ బ్యాక్. అప్పుడు నేను కరెక్ట్ చేసుకున్నాను. ఆ వీడియో చూసి పాత బుక్లో నేను కరెక్ట్ చేసి కామాలు పెట్టుకున్నాను అనమాట. ఆ బుక్ చిరిగిపోయింది, ఇంక పాతది అయిపోయింది అనమాట బాగానే. ఇంక ఈ బుక్ సర్లే ఇంకెలాగ బుక్ కూడా మార్చి ప్లాన్ ఉంది నాకు, మంచిగా ఎవరైనా చేస్తే బుక్ కొనుక్కుందాం అనుకుంటున్నాను అనమాట. 600 పడింది ఈ బుక్. కానీ మనకేంటి తెలుసండి, ఎంత కాస్ట్ పెట్టినా చీరలు అన్నా కొంటాం, ఏదైనా చేస్తాం, కానీ ఒక బుక్ కొనడానికి 100 సార్లు ఆలోచిస్తాం. బుక్ చాలా చాలా బుక్స్ చదవడం అనేది చాలా మంచి అలవాటు అసలు. శ్రీరామ్ సమృద్ధి నుంచి వచ్చింది. ఫస్ట్ అక్షరాలు అయితే చాలా పెద్దగా చాలా క్లియర్గా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇవి చాలా ఎలాంటి వాళ్ళకైనా క్లియర్గా కనిపించేలాగా పెద్ద అక్షరాలతో స్పేస్ ఇచ్చి బాగా డిజైన్ చేశారు ఈ బుక్ని. ఫస్ట్ అయితే ఇగో ఇది ధ్యానం అది ఉంటుంది కదా, ఇది అయిన తర్వాతనే ఈ బుక్కి నార్మల్ బుక్కి డిఫరెన్స్ ఏంటో నేను చెప్తాను. మామూలుగా మన లలిత సహస్రనామం ఎలా చదువుతాం, ఒక ట్యూలో చదువుకుంటూ వెళ్ళిపోతాం. ఆ చూల్లో కాకుండా కొంచెం ఇక్కడ ఆపాల్సింది, గ్యాప్ ఇవ్వాల్సింది చాలా నామాలు ఉంటాయన్నమాట. ఒకటే చూల్లో చదవకూడదు. ఇక్కడ ఒక్కొక్క నామం ఒక శ్లోకం కంప్లీట్గా ఒకటే నామం ఉంటుంది, అందులో 4-5 నామాలు ఉంటాయి. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అనేది మొత్తం అది ఒకటే నామంగా చదవకూడదు. ఇదిగో ఇక్కడ చూసారు కదా, కిందన వాళ్ళు ఇచ్చారు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సం ఏట్లుగా విడివిడిగా చదవాలన్నమాట. ఒక్క శ్లోకంలో ఎన్ని నామాలు ఉన్నాయో క్లియర్గా ఇచ్చారు మనకి ఇక్కడ. మనం ఏం చేస్తాం, మామూలుగా ఒకే ట్యూలో చదువుతాం కదా, దీన్ని కాకుండా కిందన వాళ్ళు ఇచ్చారు కదా, దీన్ని ఫాలో అవుతూ చదవాలన్నమాట. అలా అని మళ్ళీ ఒకటే శ్లోకంగా ఉన్నవి ఉన్నాయన్నమాట. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అన్నది ఒకటే నామం, విడతీయకూడదు. అది మీకు డిఫరెన్స్ అర్థమైందా? విడతీసి నామాలు ఉన్నాయి, కలిపి చదివి నామాలు ఉన్నాయి. ఆ డీటెయిలింగే ఈ బుక్లో ఇచ్చారు. కరెక్ట్ చేసి తప్పులు లేకుండా ప్రింట్ చేసి ఇవ్వడం జరిగిందనమాట ఈ బుక్. ఈ బుక్ స్పెషాలిటీ అదే. ఇదిగోండి 16 అక్షరాల నామాలు గేట్లకై క్లియర్గా ఇచ్చారనమాట. అక్కడక్కడ మీనింగ్స్ కూడా చెప్తూ వచ్చారు. కొన్ని కొన్ని నామాలకి కొన్ని కొన్ని మీనింగ్స్ కూడా ఇచ్చారనమాట. చాలా బాగుంది, మంచి ఇంట్రెస్ట్ వస్తుంది, చదవాలని ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది కదా బుక్, చాలా క్లియర్గా ఖాళీగా ఉండడం వల్ల, లెటర్స్ అవి పెద్ద పెద్దగా ఉండడం వల్ల చదవాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఇదిగో శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి ఏట్లకై విడివిడిగా ఇచ్చారనమాట. 3 అక్షరాలు, 5 అక్షరాలు, 8 అక్షరాలు అలా ఏట్లకై క్లియర్గా మనకి విడివిడిగా ఇవ్వడం జరిగింది బుక్లో. అది ఈ బుక్ స్పెషాలిటీ అదనమాట. ఒకవేళ వీలైతే తెప్పించుకునే ప్రయత్నం చెయ్యండి. వీడియో ఆల్రెడీ ఇది ఎప్పుడో లాంగ్ బ్యాక్ చేశారు. ఆ వీడియో చూసి మీరు ఒక గంట టైం మీరు పెట్టగలిగితే కనుక దాన్ని నీట్గా కరెక్ట్ చేసుకోవడం అవుతుంది. అదండి సంగతి. ఇంకా మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. మరి రేపు పూజ విశేషాలన్నీ కూడా మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఈలోపు ఈ వీడియో ఎవరికైనా షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాను. ఇదిగోండి పద్మరాగ శిలాదర్శి పరిభావి కపోలువు ఒకటే నామం ఇది. నవవిద్రమ బింబశ్రీ నక్యారిరదన చద ఇది కూడా ఒకటే, గ్యాప్ ఇవ్వకూడదు, మధ్యలో ఆపకూడదు, ఇది కంటిన్యూగా చదివేయాలి. అలా ఉంటాయన్నమాట. మనం ఒకటే చూలో చదువుకుంటూ వెళ్ళిపోవడం అలవాటు అయిపోయింది కదా మనకి. ఇది అమ్మవారి మహాప్రసాదంగా అనుకుంటాను నేను. మనం కొన్నాళ్ళు తెలియక నార్మల్గా ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఎలా చదువుకుంటూ వెళ్ళిపోయేదాన్ని, ఆ తర్వాత కరెక్ట్ చేసుకోవడం అలవాటు అయింది. తర్వాత అయిన తర్వాత ఇగో ఇంకా డీటెయిల్గా బాగా 100% తప్పులు లేకుండా చదవడం వచ్చింది ఇప్పుడు.
Thanks for watching. Take care. Bye.